Welcome to star9 News.
రైతు రుణమాఫీ విడుదల చేయాలని గత 4 రోజులుగా మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఘటకేసర్ రైతు రుణమాఫీ సాధనా సమితి ఆధ్వర్యంలో రైతులు చేస్తున్న దీక్షకు మల్కాజ్గిరి ఎంపీ etela rajender హాజరై రైతులకు సంఘీభావం తెలిపారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ కాకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. రైతులు తమ డిమాండ్ల పరిష్కారం కోసం దీక్షా స్థలంలో టెంట్ వేసుకుంటే పోలీసులు టెంట్ తీసివేయడం, మైక్లు తీసివేయడం ఒక విధంగా రైతుల మీద జులుం ప్రదర్శించడమే అని ఆయన అన్నారు. ఎద్దు ఏడ్చిన చోట, రైతు ఏడ్చిన చోట ఎవరూ కూడా బాగుపడరని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులతో కలిసి ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
1100 పైచిలుకు రైతులకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. గతంలో అన్ని పార్టీల వాళ్ళని కూడా పిలుచుకొని, అయ్యా మరి మర్చిపోయినరా, ఎందుకు మేము రుణమాఫీ పొందలేకపోయినామని చెప్పి అడిగితే 10 రోజుల్లో ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు నెలలు గడిచిపోయినా కూడా రుణమాఫీ కాలేదు. అనివార్యమైన పరిస్థితులలో రైతాంగం అంతా కూడా ఇక్కడ గత 4 రోజులుగా టెంట్ వేసుకొని దీక్షలు చేస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్న ప్రభుత్వం కనీసం హామీ కూడా ఇవ్వకుండా పోలీసులను పెట్టి వాళ్ళ టెంట్ తీసేసుడు, వాళ్ళ మైకు గుంజుకపోవడు, ఇక్కడ చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి బెదిరించే పిచ్చి పని చేస్తుంది. మీ టెంట్ తీసేస్తే, మీ మైకు లాగేస్తే మీరు బెదిరింపులకు లొంగిపోయే జాతి కాదు రైతు జాతి. రైతులతో పెట్టుకున్నోడు ఎవడు బాగుపడు, ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు. కాబట్టి ఇప్పటికైనా నీ ఇచ్చిన మాట ప్రకారంగా, నువ్వు నీ వాగ్దానం ప్రకారంగా తక్షణమే రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. మొన్న నేను ఈ రైతులంతా కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కమిషనర్ గారితో మాట్లాడినా. ఇదేదో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది, 9 కోట్ల రూపాయలు రావాలని చెప్పిండు. ఈ గిన్ని కోట్లు ఇచ్చి ఈ 9 కోట్ల రూపాయలతో ఈ రైతుల ఉసురు పోసుకోవద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడి పార్లమెంటు సభ్యుడిగా, గతంలో ఇక్కడే పార్లమెంటు సభ్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మరి ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు గెలిపించింది, ఆయన రాజకీయ భవిష్యత్తు అంధకారంలో ఉన్నప్పుడు గెలిపించిన ప్రజలు మల్కాజిగిరి ప్రజలు.
మల్కాజిగిరి మేధావి వర్గం సార్.
ఆనాడు ఈ మల్కాజిగిరి ప్రజలు నీకు పట్టం కట్టి ఇవాళ ముఖ్యమంత్రి కావడానికి సహకరిస్తే ఇవాళ వాళ్ళ ఓటుతో గెలిచి వాళ్ళతో అధికారంకి వచ్చి మల్కాజిగిరి ప్రజల రైతుల రుణమాఫీ చేయకుండా ఇవాళ అన్యాయం చేయడం నీకు తగదు రేవంత్ రెడ్డి గారు. తక్షణమే ఈ 4 రోజులుగా చేస్తూ ఉన్నారు. 9 కోట్ల రూపాయల పెద్ద ఇష్యూ కాదు, ప్రజాస్వామ్యంతో మీ ఇంట్లోకి ఇచ్చేది ఏం లేదు. కాబట్టి తక్షణమే మూడు చింతలపల్లి మేడ్చల్, ఘట్కేసర్, ఇంకా ఈ చుట్టుపక్కల ఎక్కడైతే రైతులకు కీసర ఇట్లాంటి చుట్టుపక్కల రైతాంగానికి అంతా కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నేను కూడా అవసరమైతే ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాసి దీన్ని పరిష్కరించమని చెప్పి కోరుతా. లేకపోతే స్వయంగా మేమే పోయి రైతుల సమక్షంలో రైతులతో సహా పోయి ఈ సమస్య.